స్వర మంజరి సంగీత విభావరి సాంస్కృతిక శాఖ మరియు శ్రీ వంశీ వాగ్దేవి సంగీత సాధనాలయం, శ్రీ రాజేశ్వర కళా నిలయం సంయుక్త ఆధ్వర్యంలో భక్తి గీతాల పాటల పోటీలు.
తెలంగాణ సాంస్కృతిక
వ్యవస్థాపక అధ్యక్షులు తడకమల్ల కరుణాకర్ గుప్తా. మన దేశంలోనే పేరెన్నిక గల రవీంద్ర భారతిలో భక్తి గీతాల పాటల పోటీలు.
ఈరోజు ప్రోగ్రాం అనేది స్వరమంజరి సంగీత విభావరి. ఇది కార్యక్రమాన్ని మనం రవీంద్ర భారతిలోనే ఎందుకు చేస్తున్నామంటే, రవీంద్ర భారతి అనేది చెప్పుకోవడానికే పేరెన్నిక గల స్థలము. అదేవిధంగా ఈ స్వరమంజరి అనే కార్యక్రమాన్ని పెట్టడానికి ముఖ్యమైన కారణం, మన సమాజంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా పాడతారు, పాటలు పాడతారు, జేడీలు ఇంకేదేదో డబల్ మీనింగ్ పాటలు, అన్నీ సినిమా పాటలు పాడడం జరుగుతుంది. మన సంస్కృతి సంప్రదాయాలు అనేది మర్చిపోవడం కూడా జరుగుతుంది. ఇక ఇలానే ఈ సినిమా పాటలతోనే మన జీవనం గడిపినట్లయితే ముందు ముందు ఈ సంస్కృతి అనేది ఉండదు, మనం అనేది పనికి రాకుండా పోతాం. కాబట్టి ఎవరో ఒకరు చర్య తీసుకోవాలి, చొరవ తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన వచ్చి మన కంఠంతో మనం పాడుతుంటాం కాబట్టి స్వరము, కాబట్టి స్వర మంజరి గుంపు ఇదొక సమూహము అనే విధంగా ఒక స్వరమంజరి అనే పేరుని డిసైడ్ చేసి ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో ఏ ఒక్కటి కూడా సినిమా పాటలు రావు, అన్ని భక్తిపూర్వకమైన పాటలు మాత్రమే ఉంటాయి. భగవద్గీతలు, రామాయణాలు, మహాభారతాలు, అన్నమయ్య కీర్తనలు, త్యాగరాయ కీర్తనలు, ఇలాంటివి అన్నీ కూడా ఈరోజు ఫస్ట్ కార్యక్రమము ఈ సంస్థ పెట్టిన తర్వాత చేయడం ఫస్ట్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మనకు ప్రతి ఏరియా నుంచి వరంగల్, కరీంనగర్, హన్మకొండ, రకరకాల ఊర్ల నుంచి అందరూ రావడం జరిగింది. మరి అందరూ వస్తున్నారు, మరి రావడం పోవడం అనేది కాకుండా దీన్ని ఒక కాంపిటీషన్గా పెట్టి గెలుపొందిన వారికి ప్రైజులు ఇవ్వటము, జడ్జెస్ని పిలిపించి న్యాయ నిర్ణేతల ద్వారా ఎవరు ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అనేది చేయటము, వాళ్ళకు ప్రజెంటేషన్స్ ఇవ్వటము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ముందుగా ఈ సంస్థ కంటే ముందు గో ప్రచారక సేవా సమితి అనేది ఒక రెండు సంవత్సరాల క్రితం మొదలైంది. ఇప్పుడు ఒక నలభై నుంచి యాభై ఏరియాలలో విస్తరించింది. ఇందుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.